చూడండి రైతు మిత్రులారా, ఆఖరి దశ లేదా చిరుపొట్ట దశలో నేను ఉపయోగించినటువంటి మందుల గురించి వీడియోలో చూపెడుతున్నాను. వాడి వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. ఒకటి కార్జోన్ chlorantraniliprole eighteen point five percent, ఇది ఒక ఎకరానికి అరవై ఎంఎల్. దాంతోపాటు ఎయిర్ పొటాష్ను తీసుకొచ్చాను. ఇది ఆర్గానిక్ పొటాష్, ఇది నలభై ఆరు పర్సెంట్ పొటాష్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్. దాంతోపాటు ఆల్బో అనే ప్రొపికోనజోల్ను తీసుకువచ్చాను. ఇది ఒక ఫంగిసైడ్. ముఖ్యంగా మనము ఒక insecticide chlorantraniliprole eighteen point five percent, ఒకటి పొటాషు ఎయిర్ పొటాషు ఇది వచ్చేసి ఐదు వందల ఎంఎల్ లీటర్లు, మరియు ఒక ఫంగిసైడ్ వచ్చేసి ఆల్బు propiconazole twenty five percent E C.
మొన్న మన పెదమలేసి అట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయినా చెప్పులు లేకుండా అరకంపల కాలు నడే ముళ్ళు వీకింది. అదే ముళ్ళతో ఇక అట్నే తొక్కుంటూ తొక్కుంటా
ఈ మూడింటిని కలిపి మనము చిరు పొట్ట దశలో డ్రోన్ స్ప్రేయర్ ద్వారా ఈరోజు నేను స్ప్రే చేయడానికి కొరకు రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము చిరు పొట్ట దశ లేదా వరి ఇనుక దశలో మనము ముఖ్యంగా ఒకటి పురుగు మందు, ఒకటి తెగుళ్ళ మందు, దాంతోపాటు ఒక పొటాష్ను మనము స్ప్రే కనుక చేసుకుంటే వరిలో తెల్లకంకి, మొగి పురుగు నివారణ, పాము పొడ తెగులు నివారణ, తర్వాత అగ్గి తెగులు నివారణ అన్నీ కూడా నివారించవచ్చు రైతు మిత్రులారా. అవసరమైతే మీరు దీంట్లో మీరు ట్రైసైక్లోజోన్ను కూడా మీరు కలుపుకోవచ్చు. మరి అదేవిధంగా నానో యూరియాను కూడా కలుపుకోవచ్చు మిత్రులారా. యూరియా ఎక్కువ వాడితే నష్టం ఎక్కువగా ఉంటుంది, పురుగు ఎక్కువగా వస్తుంది. కాబట్టి నేను ఇక్కడ నానో యూరియాను తీసుకోలేదు. కేవలం ఒక పురుగు మందు chlorantraniliprole కార్జోన్ ఎయిటీన్ పాయింట్ పర్సెంట్ తీసుకున్నాను. ఒక ఎకరానికి అరవై ఎంఎల్ చొప్పున తీసుకున్నాను. దీంతో పాటు ఎయిర్ పొటాష్, ఆర్గానిక్ పొటాష్ ఇది ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ తీసుకున్నాను. దీంతో పాటు మరొకటి ఇక్కడ ఫంగిసైడ్ ప్రొపికొనజోల్ ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కలుపుకొని మిక్స్ చేసుకొని ఈరోజు నేను స్ప్రే చేయడానికి డ్రోన్ సాయంతో తీసుకువచ్చాను. ఒక ఎకరానికి ఇక్కడ నాలుగు వందల రూపాయలుగా తీసుకుంటున్నారు రైతు మిత్రులారా. మీరు కూడా మీ పంటలో వచ్చే అన్ని రకాల అగ్గి తెగులు, తర్వాత పాము కూడా తెగులు, మెడ వీరుపు తెగులు అన్నింటినీ కూడా నివారించవచ్చు. Please like, share and subscribe to my YouTube channel friends.